ఈ 1000 ఏళ్ల పరిపాలన గురించి ఇంకా చెప్పాల్సింది చాలా ఉంది. అందులో ఎవరుంటారు? ఇప్పుడు యేసు ప్రభు మందిరం కట్టారు. ఆ మందిరంలో యేసు ప్రభుతో పాటు మనం కూడా ఉంటాం. మనకు ఒక ప్రవచనం ఉంది. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం, ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనం, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం. ఈ వచనాలన్నీ ప్రకారము యేసు ప్రభు మనకేం చెప్పారంటే, మన రాజులుగా చేస్తానన్నారు, యాజకులుగా చేస్తానన్నారు. ఆ రోజు భూమి మీద మనము రాజులుగా ఉంటాము, ఆ దేవాలయంలో యాజకులుగా కూడా ఉంటాం. యేసు ప్రభు మనకి కొన్ని దేశాల్ని, కొన్ని ప్రాంతాలని ఇచ్చి పరిపాలించమంటారు. ఆ ప్రాంతాల్లో మనం రాజులుగా ఉంటాము. మన పైన యేసు ప్రభు రాజులకు రాజుగా ఉంటారు. మనము యెరూషలేం దేవాలయంలోకి వెళ్ళి యేసయ్య దగ్గర యాజకత్వం చేస్తాము. ప్రజలకి యేసయ్యకి మధ్యలో మనం యాజక ధర్మం జరిగిస్తాం. ఇప్పుడు ఈ వాతావరణంలో కొన్ని అద్భుతాలు జరగబోతున్నాయి. అద్భుతాలు ఏంటో తెలుసా? ఏదేను వనంలో ఏం జరిగిందో 1000 ఏళ్ల పరిపాలనలో అది చూస్తాం. ఏదేను వనంలో ఏం జరిగింది? ఏదేను వనంలో సింహము గొర్రె పిల్లని చంపుకుని తినలేదు. మీరు డిస్కవరీ ఛానల్ చూడండి, నేషనల్ జియోగ్రఫీ ఛానల్ చూడండి. ఒక పశువుని, ఒక ఎద్దునో, ఒక గొర్రె పిల్లనో, ఒక జింకనో అనేక సింహాలు వేటాడి వేటాడి చంపుతూ ఉంటాయి. అది చూసేటప్పుడు మీకేమనిపించిందో తెలుసా? సింహాలు క్రూరంగా ఒక జంతువుని పట్టుకుని దాన్ని చీల్చి, దాని రక్తాన్ని చీల్చి, దాని మాంసాన్ని చీల్చి తింటా ఉంటంటే, అరే ఈ జంతువుని తప్పిస్తే బాగుండు అని మీకు అనిపించింది. దేవుడేమైనా క్రూరమైన వాడా అలాంటి సిస్టమ్ని పెట్టడానికి? ఏదేను వనంలో ఏ జంతువు ఇంకో జంతువుని చంపలా. 1000 ఏళ్ల పరిపాలన కాలంలో జరిగేది ఏంటంటే, ఒక జంతువు ఇంకో జంతువుని చంపదు. సింహము గడ్డి మేసిద్ది, చిరుతపులి గడ్డి మేసిద్ది, తోడేలు గడ్డి మేసిద్ది, అన్నీ గడ్డే మేస్తాయి. ఆదికాండం 1వ అధ్యాయంలో బైబిల్ ఏం చెబుతుంది అని అంటే, 30వ వచనం 31లోన దేవుడు ఏమంటాడంటే, సమస్త జంతువులన్నిటికీ చెట్లలో నుంచి ఆహారం వచ్చిద్ది అని చెప్పారు. ఆ వచనం ఒక్కసారి చదువుతాను. ఆదికాండం 1వ అధ్యాయము 30వ వచనం. భూమి మీద నుండి జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, భూమి మీద ప్రాకు సమస్త జీవులకును పచ్చని చెట్లనియో ఆహారమగునని పలికెను, ఆ ప్రకారమాయను అని రాయబడింది.
ఆ రోజు జరిగేది ఏంటంటే జంతువులన్నీ గడ్డే తింటాయి, ఆకులు తింటాయి, ఫలాలు తింటాయి. ఈ ప్రవచనం ఎక్కడ రాయబడిందో తెలుసా? యెషయా గ్రంథం 11వ అధ్యాయము 6వ వచనం చదువుతున్నాను చూడండి. తోడేలు గొర్రెపిల్ల యొద్ద వాసము చేయును, చిరుతపులి మేకపిల్ల యొద్ద పండుకొనును, దూడయు కొదమ సింహమును పెంచబడిన కోడియు కూడుకొనక బాలుడు వాటిని తోలును, ఆవులు ఎలుగులు కూడి మేయును, వాటి పిల్లలు ఒక్క చోటనే పండుకొనును, ఎద్దు మేయునట్లు సింహము గడ్డి మేయును, పాలు కుడుచు పిల్ల నాగుపాము పుట్ట యొద్ద ఆట్లాడును, మిడినాగు పుట్ట మీద పాలు విడిచిన పిల్ల తన చెయ్యి చాచును. నా పరిశుద్ధ పర్వతమందంతటను ఏ మృగమును హాని చేయదు, నాశనము చేయదు. సముద్రము జలములతో నిండి ఉన్నట్టు లోకము యెహోవాను గూర్చిన జ్ఞానముతో నిండియుండును అని రాయబడింది. ఆ రోజుల్లో ఏ జంతువు ఇంకో జంతువును చంపదు. దాని అర్థం ఏంటి అని అంటే సింహమైనా, ఎలుకబంటైనా, ఎద్దైనా, గొర్రెపిల్లైనా, మేకపోతైనా, ఎలుకబంటైనా అన్ని గడ్డే మేస్తాయి, అన్నీ కలిసి ఒక చోట కూడి ఉంటాయి. చిన్న పిల్లోడు వెళ్ళి వాటిని తరుముతాడు. ఈవెన్ నాగుపాము కూడా ఒక వ్యక్తిని కరవదు. ఆ నాగుపాము కూడా మనిషిని చంపదు. ఆ రోజు మనిషి ఆయుష్కాలం పొడిగింపబడిద్ది. బతికి ఉంటే ఎంతకాలం బతుకుతాడో తెలుసా మనిషి? ఈవెన్ 1000 సంవత్సరాలు బ్రతుకుతాడు. ఇంకొక వచనం చదువుతాను. యెషయా గ్రంథం 65వ అధ్యాయం 20వ వచనం నుండి చదువుతున్నాను. అక్కడ ఇకను కొద్ది దినములే బ్రతుకు శిశువులుండరు, కాలము నిండని ముసలివారుండరు, బాలురు 100 సంవత్సరముల వయస్సు గలవారై చనిపోవుదురు, పాపాత్ముడై శాపగ్రస్తుడగు వాడు సహితము 100 సంవత్సరములు బ్రతుకును అని రాయబడింది. పిల్లలు మినిమం 100 ఇయర్స్ బతకాల్సిందే. అది బాల్యం అయినట్లు. మనిషి ఆయుష్ గురించి దేవుడు మాట్లాడాడు. 21వ వచనం కూడా చదువుతాను చూడండి. యెషయా గ్రంథం 65వ అధ్యాయం 21వ వచనం. జనులు ఇండ్లు కట్టుకొని వాటిలో కాపురముందురు, ద్రాక్ష తోటలు నాటించుకొని వాటి ఫలములను అనుభవింతురు. వారు కట్టుకొన్న ఇండ్లలో వేరొకరు కాపురముండరు, వారు నాటుకొన్న వాటిని వేరొకరు అనుభవింపరు. నా జనుల ఆయుష్యము వృక్షాయుష్యమంత యగును. నేను ఏర్పరచుకొనిన వారు తాము చేసుకొనిన దాని ఫలమును పూర్తిగా అనుభవింతురు. వారు వృధాగా ప్రయాసపడరు, ఆకస్మికముగా కలుగు అపాయము నొందుటకై పిల్లలను కనరు. వారు యెహోవా చేత ఆశీర్వదింపబడుదురు, వారి సంతానపు వారు వారి యొద్దనే యుందురు. వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరమిచ్చెదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. తోడేళ్లును గొర్రె పిల్లలను కలిసి మేయును, సింహము ఎద్దువలే గడ్డి తినును, సర్పమునకు మన్ను ఆహారమగును. నా పరిశుద్ధ పర్వతములలో అవి హాని అయినను నాశనమైనను చేయకుండును అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుని బిడ్డ, దీని అర్థం ఏంటి అని అంటే, ఆ రోజు మనిషి యొక్క ఆయుష్కాలము పొడిగింపబడిద్ది. బైబిల్ చెబుతుంది, మనిషి యొక్క ఆయుష్ వృక్షం యొక్క ఆయుష్ లాగా అవుతుందంట. హిమాలయ పర్వతాల్లో కొన్ని చెట్లు ఉన్నాయి, అవి 3000 సంవత్సరాలుగా బతికున్నాయి అంట. యెరూషలేంలో ఒక ఒలివ చెట్టు ఉంది, అది 5000 సంవత్సరాలు వయసు ఉన్నది, 3000 సంవత్సరాలు వయసున్న ఒలివ చెట్టు ఉంది అని అంటున్నాడు. మనిషి అసలు మరణం లేకుండా కూడా బతకొచ్చు. ఆ రోజు మరణం ఉండదు అని కాదు. యేసు ప్రభుకు ఆ వ్యక్తి దగ్గరగా ఉంటే అసలు మరణించడు అని. 1000 ఏళ్ల పరిపాలన కాలంలో మనుషులు చనిపోరా అంటే చనిపోతారు, కానీ అంత యాక్సిడెంట్స్ ద్వారా ఆరోగ్య సమస్యల ద్వారా చనిపోరు. మనిషి ఆది కాండంలో 969 సంవత్సరాలు బతికాడు, 930 సంవత్సరాలు బతికాడు. అలాగే 1000 ఏళ్ల పరిపాలన కాలంలో మనిషి 1000 సంవత్సరాలు కూడా బతుకుతాడు. ఆ 1000 ఏళ్ల పరిపాలనలో మనము పునరుద్ధాన శరీరంతో ఉండి యేసు ప్రభుతో పాటు 1000 ఏళ్ల రాజ్య పరిపాలన చేస్తాం. మిగిలిన వాళ్ళు మామూలు శరీరంతో ఉండి వాళ్ళు ఈ భూమి మీద మామూలు జీవనం జీవిస్తారు, కానీ వాళ్ళు 1000 సంవత్సరాలు బతుకుతారు. దేవుని బిడ్డ, 1000 ఏళ్ల పరిపాలన చాలా అద్భుతమైంది. దీని గురించి ఇంకా మరిన్ని విషయాలు మనం రాబోయే ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. ఆ 1000 ఏళ్ల పరిపాలనలో మనము రాజులుగా యాజకులుగా ఉండాలి అని అంటే ఈరోజు మీ జీవితాన్ని యేసు ప్రభుకి సమర్పించి యేసయ్య రక్తంతో మిమ్మల్ని మీరు కడుక్కుంటే పునరుద్ధానం శక్తితో ప్రభు నింపుతారు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.